హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కరిజల ప్రెస్ లేకుండా కరిజలు ఎలా చేస్తారో చూద్దామా? దానికోసం ముందుగా ఒక పావు కేజీ నువ్వులు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. వాటిని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని చిటపటమని మంచి వాసన వచ్చేలాగా వేయించుకొని చల్లారనివ్వాలి. చల్లారిన నువ్వులను మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. దానిలోనే బెల్లం తురుము కూడా వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. బెల్లం ఆప్షనల్ అండి. నేనైతే పావు కేజీ బెల్లం తీసుకున్నాను. మీరు టేస్ట్కి తగ్గట్టు తీసుకోవచ్చు. మిక్సీ జార్లో వేసుకొని నువ్వుల పొడి చేసుకోవాలి. నువ్వుల పొడి తయారైపోయింది. ఇప్పుడు పావు కిలో గోధుమ పిండిని తీసుకొని, గోధుమ పిండికి బదులు మైదా అయినా తీసుకోవచ్చు, కానీ నేను గోధుమ పిండి తీసుకున్నాను. దానిలో కొంచెం ఉప్పు వేసుకొని చపాతీ పిండిలా కలుపుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండిని కొంచెం కొంచెం తీసుకొని చపాతీలా చేసుకొని వీడియోలో చూపెడుతున్న విధంగా ఒక మూత సహాయంతో అన్నీ సమానంగా కట్ చేసుకోవాలి. ఒక దానిని తీసుకొని దానిలో 2 చెంచాల నువ్వుల పొడి వేసుకొని పొడి బయటికి రాకుండా అంచులను అతికించి ఇలా వేళ్ళతో నొక్కుతూ అల్లుకోవాలి. అన్నీ అదే విధంగా చేసుకొని రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని నూనె వేసుకొని, నూనె వేడయ్యాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా వేస్తూ అన్నీ బాగా వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టకపోతే అన్నీ మాడిపోతాయి. అందుకనే మంటని అడ్జస్ట్ చేసుకుంటూ అన్నీ వేయించుకోవాలి. అంతే అండి. ఎంతో సింపుల్గా కరిజలు ప్రెస్ లేకుండా వేళ్ళతో ఇలా నొక్కుతూ తయారు చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friend.